నమస్కారం. ఈరోజు Viswamatha Seva foundation సేవా కార్యక్రమం. నా స్నేహితురాలు ఈరోజు తన ఇరవై ఐదవ పెళ్లి రోజుని గీతామయి వృద్ధుల ఆశ్రమంలో వారికి మంచి భోజనాన్నే కాకుండా పౌష్టికాహారం, ఎగ్స్, ఇడ్లీ రవ్వ, అరటిపళ్ళు, తను ఒక చెట్టును కూడా నాటుతుందండి. ఒక మంచి పని చేయాలి అంటే ఒక మంచి సందర్భం ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒక సందర్భం చూసుకొని ఒక చెట్టు నాటడం వల్ల మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళమవుతాము, మన ఆరోగ్యాన్ని మనం బాగా చేసుకున్న వాళ్ళమవుతాము. మన ఫౌండేషన్ తరఫున ఏ మంచి కార్యక్రమం చేపట్టినా నాకు సహాయ సహకారాలు అందిస్తున్న స్నేహితులకు, బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మురళీ రేఖలకు మన కరతాళ ధ్వనులతో అందరం పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు రేఖా మురళి. మీరు ఆ భగవంతుడి ఆశీర్వాదం పొందాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడికి విచ్చేసిన వారి అత్తగారు, మామగారు మరియు నా స్నేహితురాలు నీరజ మరియు మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క, రాములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. గమ్ముగుండు, అది అది నా ఇష్టం. గమ్ము.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
Many happy returns of all the best.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కిన సప్త పదులు మెట్టిన,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టిన,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
చెంబు నిండా వాటర్ లేవా?
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
ఈ రోజు వారు వృద్ధాశ్రమంలో సేవా కార్యక్రమమే కాకుండా ఇరవై ఐదవ పెళ్లి రోజు సందర్భంగా మన ఫౌండేషన్ తరఫున వారు గుర్తుగా ఒక చెట్టును నాటడం అనేది ఒక మంచి ప్రోగ్రామ్ అండి.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనంత సహాయమే కాకుండా పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఒక మొక్క నాటడం కూడా అలవాటు చేసుకోవాలని మన ఫౌండేషన్ తరఫున ఒక
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
సందేశాన్ని ఇస్తున్నాం. Thank you రేఖ, మురళి. Very much Nikki పాప.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో.
మెల్ల.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు.